హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు గనుక కొత్తగా చూస్తున్నారా అయితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా మంచి వీడియోలు వస్తాయి. వేరే భాషలను పోల్చి చూసుకుంటే తెలుగు బుల్లితెరపై సరికొత్త కంటెంట్తో చాలా రకాల సీరియళ్లు వస్తున్నాయి. అయితే అందులో సుదీర్ఘకాలం పాటు సత్తాచాటే సీరియళ్లు తక్కువగానే ఉంటున్నాయి. అందులోనూ కొన్ని మాత్రమే ప్రత్యేకతను చాటుకుంటున్నాయి. అలాంటి వాటిలో star మాలో ప్రసారం అవుతోన్న కృష్ణ ముకుంద మురారి సీరియల్ ఒకటి. దాదాపు ఏడాది నుంచి ప్రసారం అవుతోన్న ఈ సీరియల్ రోజురోజుకు ఎన్నో మలుపులు తిరుగుతూ రంజుగా సాగుతోంది. దీంతో ప్రేక్షకుల్లో ఆసక్తిని అంతకంతకు పెంచేస్తోంది. ఫలితంగా దీనికి ఆదరణ కూడా భారీ స్థాయిలో పెరుగుతోంది. ఈ నేపథ్యంలో గత వారం అంటే మే 27వ తేదీ నుంచి జూన్ 1వ తేదీ వరకు ఈ కృష్ణ ముకుంద మురారి సీరియల్ ఎలా సాగిందో మీరే లుక్కేయండి. 27వ తేదీన ప్రసారమైన ఎపిసోడ్లో, 27వ తేదీ సోమవారం ప్రసారం అయిన ఎపిసోడ్లో మురారి ఇంట్లో కనిపించకపోవడంతో అతడు నిజంగానే తప్పు చేశాడని ఆదర్శ్ అనుకుంటాడు. అంతేకాదు, నోటికి వచ్చినట్లు తిడతాడు. అప్పుడు ఆడవాళ్లంతా మురారికి సపోర్ట్ చేస్తారు. ఆ సమయంలో రజని ముకుందను అనుమానిస్తుంది. దీంతో ఆమె అబద్ధాల మీద అబద్ధాలు చెప్తుంది. అంతేకాదు, అవసరం అయితే DNA test కూడా చేయించుకుంటానని అంటుంది. అనంతరం భవానీదేవి కృష్ణ దగ్గరకు వెళ్తుంది. ఆమె మురారి గురించి అడిగితే అబద్ధం చెబుతుంది. ఇక ముకుంద తన కడుపును అడ్డం పెట్టుకుని పని చేయించుకోవాలని ప్లాన్ చేస్తుంది. ఈ పూర్తి ఎపిసోడ్ కోసం కింద లింక్పై క్లిక్ చేయండి. కృష్ణ ముకుంద మురారి ఉన్నట్లుండి మురారి మిస్సింగ్, DNA టెస్టుకు రెడీ. కథలో ఊహించని ట్విస్ట్. 28వ తేదీన ప్రసారమైన ఎపిసోడ్లో, 28వ తేదీ మంగళవారం ప్రసారమైన ఎపిసోడ్లో మీరా మీద అందరూ అనుమానంగా మాట్లాడుతుండడంతో ఆమె ఎదురు తిరుగుతుంది. అంతేకాదు, మురారిని దోషిని చేసి మాట్లాడుతుంది. అప్పుడు ఆదర్శ్ మందు తాగి కోపంగా గన్ తీసుకుని వస్తాడు. ఆమెను చంపడానికి కాలుస్తాడు. కాని అంతలోనే అందరూ అడ్డుకోవడంతో ఆమె తప్పించుకుంటుంది. తర్వాత ప్రభాకరింటికి వెళ్లిన భవానీ వాళ్లు బ్రతిమాలడంతో అక్కడే ఉండిపోతుంది. అక్కడ జరిగే జాతర కోసం రెడీ అవుతుండగా కృష్ణ కళ్ళు తిరిగి పడిపోతుంది. దీంతో మురారి గురించిన నిజం అతడికి చెప్పకూడదని భవానీ డిసైడ్ అయిపోతుంది. ఈ పూర్తి ఎపిసోడ్ కోసం కింద లింక్పై క్లిక్ చేయండి. 29వ తేదీన ప్రసారమైన ఎపిసోడ్లో, 29వ తేదీ బుధవారం ప్రసారమైన ఎపిసోడ్లో జాతరకు వెళ్లిన కృష్ణ మురారి గురించే ఆలోచిస్తూ ఉంటుంది. అతడికి ఏమైనా అయిందా అని డౌట్ పడుతుంది.
అదే సమయంలో భవానీ దేవి మాత్రం కృష్ణకు అబద్ధం చెప్తుంది. అప్పుడు పల్లకి సేవ చేస్తున్న సమయంలో విగ్రహం పక్కకు పడిపోతుంది. దీంతో ఏదో కీడు జరగబోతుందని అంతా అనుకుంటారు. ఇక ఇంట్లో మీరా కనిపించకుండా వెళ్ళిపోతుంది. దీంతో మురారితో కలిసి ఆమె వెళ్ళిపోయిందని రజనీ అనుకుంటుంది. అనంతరం ఇంటికి వచ్చినప్పటి నుంచి కృష్ణ ప్రవర్తనలో వస్తున్న మార్పులు చూసిన ప్రభాకర్ ఏదో జరుగుతుందని అనుకుంటాడు. 30వ తేదీన ప్రసారమైన ఎపిసోడ్లో, 30వ తేదీ గురువారం ప్రసారం అయిన ఎపిసోడ్లో ప్రభాకర్ ఇంటికి దగ్గర ఉన్న కృష్ణను కలిసేందుకు మీరా వస్తుంది. ఆమెను చూసి కృష్ణ షాక్ అవుతుంది. అప్పుడు మీరా, నీ ప్రశాంతతను దూరం చేయడానికే ఇక్కడకు వచ్చాను అని చెప్తుంది. ఇద్దరూ మాట్లాడుకుంటోన్న సమయంలోనే మురారి అక్కడకు రాలేదు అన్న విషయం మీరాకు తెలుస్తుంది. మరోవైపు ఇంటికి వెళ్లిన భవానీకి మీరా ఇంట్లో నుంచి వెళ్లిపోయిన విషయం చెప్తారు. అంతేకాదు, ఆదర్శ్ ఆమెను చంపాలని అనుకున్నది కూడా వివరిస్తారు. దీంతో భవానీ ఆదర్శ్ మీద ఫైర్ అవుతుంది. అప్పుడతను తన బాధనంతా తల్లికి చెప్పుకుంటాడు. ఈ పూర్తి ఎపిసోడ్ కోసం కింద లింక్పై క్లిక్ చేయండి. 31వ తేదీన ప్రసారమైన ఎపిసోడ్లో, 31వ తేదీ శుక్రవారం ప్రసారమైన ఎపిసోడ్లో కృష్ణ దగ్గరకు ముకుంద వచ్చి నిజాలన్నీ చెప్పిన తర్వాత తనతో పాటు ఇంటికి తీసుకువెళ్తుంది. ఆ సమయంలో కృష్ణ తనకు ఎందుకు అన్యాయం చేస్తున్నావని ముకుందను ప్రశ్నిస్తుంది. దీంతో ఆమె తన మనసులోని కుట్రను మొత్తం బయటపెడుతుంది. అంతేకాదు, మురారిని సొంతం చేసుకుంటానని అంటుంది. తర్వాత ఇంటికి రాగానే కృష్ణతో పాటు పోలీసులు కూడా అక్కడకు చేరుకుంటారు. అంతేకాదు, మురారి కనిపించడం లేదని చెప్తారు. దీంతో కృష్ణ నిజాలన్నీ తెలిసిపోతాయి. దీంతో ముకుంద కుట్రను బయటపెట్టే బాధ్యతను ఆమె తీసుకుంటుంది. ఈ పూర్తి ఎపిసోడ్ కోసం కింద లింక్పై క్లిక్ చేయండి. 01వ తేదీన ప్రసారమైన ఎపిసోడ్లో, 01వ తేదీ శనివారం ప్రసారమైన ఎపిసోడ్లో కృష్ణ రిపోర్టులు చూసి షాకైన భవానీ కోపంగా వచ్చి ఆమె చెంప పగలగొడుతుంది. ఆమెకు బిడ్డ పట్టదన్న విషయం అందరికీ చెప్తుంది. ఆదర్శ్ వచ్చి నిజాలు బయటపెడతాడు. దీంతో భవానీ రేవతి కోడలిపై సీరియస్ అవుతారు. అనంతరం సరోగసి గురించి అందరికీ చెప్పాలనుకున్నా ముకుంద బెదిరించింది గుర్తు వచ్చి కృష్ణ ఆగిపోతుంది. కాని మధుకు అసలు విషయం చెప్తుంది. దీంతో అతడు ఇంట్లో వాళ్లకు సరోగసి నిజాన్ని చెప్తాడు. అప్పుడు అందరూ మీరాను నిందిస్తారు. కాని ఆమె మాత్రం తనకు మురారికి పట్టబోతున్న బిడ్డ అని నమ్మించే ప్రయత్నం చేయగా మధు ఫైర్ అవుతాడు.
ఈ పూర్తి ఎపిసోడ్ కోసం కింద లింక్పై క్లిక్ చేయండి. ఈ వారంలో హైలైట్ అయింది ఇదే. మే 27వ తేదీ నుంచి జూన్ 1వ వరకు సాగిన కృష్ణ ముకుంద మురారి సీరియల్ ఎన్నో ఆసక్తికరమైన సంఘటనలతో సాగింది. ముఖ్యంగా ఈ వారంలో మురారి వల్లనే మీరా గర్భం దాల్చిందని అందరినీ నమ్మిస్తుంది. దీంతో అతడు కనిపించకుండా వెళ్ళిపోతాడు. ఆ తర్వాత కృష్ణ గర్భవతి కాదన్న నిజం కూడా ఇంట్లో వాళ్లకు తెలిసిపోయింది. దీనితో పాటు మీరా సరోగసీ ప్లాన్ కూడా బయటపడింది. ఇలా ఈ వారంలో నిజాలన్నీ బయటపడడంతో సీరియల్ రంజుగా మారింది. అదే సమయంలో మురారి ఏమయ్యాడు అన్నది సస్పెన్స్గా ఉంది.